తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాజమహేంద్రవరం రుడా చైర్మన్ బొడ్డు అనంత వెంకటరమణ చౌదరి ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి తొలుతగా కోరిన కోర్కెలు తీర్చే కోరుకొండ శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారిని దర్శించుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యుల గోత్రనామాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కోరుకొండ బస్టాండ్ సమీపంలో ఉన్న దివంగత నేత ఎన్టీ రామారావు విగ్రహానికి పూలదండలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం కేక్ కటింగ్ చేసి స్వీట్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు తనకాల నాగేశ్వరరావు, తెలగంశెట్టి శ్రీను, మళ్ల అప్పల నరసారావు, నూనె వెంకన్న, అడపా వీరబాబు, కంటే కేశవరావు, పెదపాటి భీమరాజు, కృష్ణవేణి, దాసెట్టి శ్రీను, కట్టా సత్తిబాబు, కామిశెట్టి దొరబాబు, వల్లేపల్లి దుర్గారావు, పీతా శ్రీను, రాజేష్, సుంకర శ్రీను, కోర్పు బుజ్జి, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నారాయణ పరం బ్రహ్మతత్వం నారాయణ పరః నారాయణ పరోధ్యాధ్యానం నారాయణ పరః ఇంచికిచ్చ సర్వం పశ్యతే శ్లోకే వా
స్వామి గో
కేశవరావు
అదే పురుగు నేల గోత్రం.
చంటిబాబు గారు.
హైదరాబాద్
ప్లీజ్.
సుదర్శన చేసినప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో నేనే కరెక్ట్.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
వీళ్ళు ఎవరు
ధరాయ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో ధర ప్రచోదయాత్. విష్ణుపత్న్యై చ విద్మహే శ్రీభూసత్యై చ ధీమహి తన్నో నీలా ప్రచోదయాత్. హరి ఓం. వరభక్తత్రయార్య ప్రణామి ద్వాదశ లక్ష్మీ స్వామి నమః. వేదోక్త దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. అస్య యజమానస్య శ్రీగోత్రోద్భవస్య చంద్రబాబు నాయుడు నామధేయస్య ధర్మపత్ని భువనేశ్వరీ నామధేయః సహ కుటుంబానాం క్షేమస్థైర్విజయ పుత్రః లోకేష్ నామధేయస్య అమ్మాయి పేరండి బ్రాహ్మణి నామిన సహ కుటుంబానాం దేవాంశ నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య సప్తైశ్వర్యాభివృద్ధిరస్తు, సకలకార్య అనుకూల సిద్ధిరస్తు, ఉన్నత అత్యున్నత పదవీ ప్రాప్తిరస్తు, శారీరక ఆరోగ్య సిద్ధిరస్తు, లక్ష్మీ నరసింహస్వామి సంపూర్ణ అనుగ్రహ కరుణా కృపా కటాక్ష సిద్ధిరస్తు. వెంకటరమణనామధేయస్య ధర్మపత్ని సురేఖానామ్యాః తన్మయీ నామ్ని సంయుక్త నామ్యాః నా అమ్మగారి పేరు జగన్మాతా జగన్మోహిని నామ్యాః సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయుష్ ఆరోగ్య సప్తైశ్వర్యాభివృద్ధి కౌశిక ఉత్తరోద్భవస్య
ఓం శతమానం భవతి పురుష ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతమానం భవతి ప్రతిష్టేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
శ్రీమత్కలంక పరిపూర్ణ జటికోటి శ్రీధర మనోహర జటాపటలంకాంత బాలయ కృపాలయ భవానీ ముని మధ్యాన్ దైత్య పరకాల నరసింహ నరసింహ.
అందరికీ నమస్కారం. ఈ రోజున మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అలాగే మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినం. ఈ సందర్భంగా కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో విశిష్ట పూజలు నిర్వహించి ఆ లక్ష్మీ నరసింహస్వామి మా నాయకులకి ఆరోగ్యాలు, అదేవిధంగా ఈ రాష్ట్రానికి మేలు చేసే దశలో ఆయనకి మరింత బలం చేకూర్చాలని మేమంతా కూడా కోరుకోవడం జరిగింది. ఈ రోజున ఆయన పుట్టినరోజు సందర్భంగా ప్రతి గ్రామంలో కూడా పండుగలు మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ చేసుకుంటున్నారు. అక్కడక్కడ మేము కొన్ని అంటే సోషల్ కార్యక్రమాలు కూడా, అంటే హాస్పిటల్స్లో వారికి సాయం అందించడం కానివ్వండి, అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా కేక్ కటింగ్ ప్రతి ఒక్కరు పెట్టుకుంటున్నారు.
కాబట్టి ఇదంతా మాకు మాకు అంటే వారి కుటుంబ సమేతంగా వారంతా కూడా చాలా ఆనందంగా ఉండాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటూ thank you.
డెబ్బై ఐదో జన్మదినోత్సవాన్ని ఇంత భారీ ఎత్తున జరుపుతున్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులకు, ముఖ్యంగా ఇన్ఛార్జి రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, లక్ష్మీ నరసింహస్వామి ఆయుర ఆరోగ్యాలు చంద్రబాబు నాయుడు గారికి పూర్తి ఆరోగ్యం ఇచ్చి ఆంధ్రప్రదేశ్ బాగుపడే వరకు ఆయనే ముఖ్యమంత్రిగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థించడానికి వచ్చాము మేము ఇక్కడికి. అలాంటి విజనరీ లీడరు ప్రపంచంలో ఎక్కడా లేడైనా ఆయన విజనరీ ఉపయోగపడాలంటే మనకి ఆయనకి మంచి ఆరోగ్యంగా ఉండాలి. ఆయన ఇంకా అధికారంలో ఇంకా ఉన్నత పదవులకు వెళ్ళి ఇటు రాష్ట్రాన్ని అటు దేశాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళి బలం శక్తి లక్ష్మీ నరసింహానికి ఇవ్వాలని కోరుతూ ధన్యవాదాలు.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు, డెబ్బై ఐదో పుట్టినరోజు జరుపుకున్నాం. మా తెలుగుదేశం బొడ్డు వెంకటరమణ చౌదరి గారి ఆఫీసులో జరుపుకున్నాం. దీనివల్ల చంద్రబాబు నాయుడు గారికి ఎన్నో ఆయుష్ ఉండాలని, ఎంతో ఇదిగా ఉండాలని, మమ్మల్ని ఎంతో బాగా పరిపాలించాలని మేము శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈరోజు డెబ్బై ఐదో పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తున్నాం చంద్రబాబు నాయుడు గారికి. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు రేపు పుష్కరాల నాటికి ఓపెన్ చేస్తారని ఆయన హామీ ఇచ్చారు. అదేవిధంగా అమరావతి కూడా చాలా ఫాస్ట్గా కడతామని చెప్తున్నారు. అదేవిధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నారు. సూపర్ సిక్స్లో అన్నీ చాలా మట్టుకి అమల్లో జరిగినాయి. మిగతా బ్యాలెన్స్ ఏమైనా ఉంటే ఆయన దగ్గరలోనే మిగతా అన్ని పూర్తి చేస్తానని అందరికీ మాట ఇచ్చారు. అదేవిధంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
డెబ్బై ఆరు.